నమస్తే అండి అందరికీ. ఈరోజు వచ్చేసి ఆగస్టు 15 కాబట్టి ఈరోజు ఒంగోలు, ప్రకాశం జిల్లా ఒంగోలు పోలీసు పెరేడ్ గ్రౌండ్లో ఈరోజు మనకి మన ఇండిపెండెన్స్ డే జరిగిందన్నమాట. అయితే కొన్ని స్టాల్స్ పెట్టారు ఇక్కడ ఈ ప్రోగ్రామ్ సంబంధించి. చూడండి, మనకు వచ్చేసి మన మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ స్టాల్ పెట్టారన్నమాట. మీకు చూపిస్తాను. మార్నింగ్ నుంచి వీడియో చేద్దామంటే ఎక్కువ క్రౌడ్ ఎక్కువగా ఉంది, అందువల్ల వచ్చేసి ఇప్పుడు కొంచెం ఖాళీగా ఉంది కాబట్టి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఇవన్నీ వచ్చేసి మన అంగన్వాడీ సెంటర్ టీచర్స్ చేసినవి అన్నమాట. మెటీరియల్, హ్యాండ్ మెటీరియల్, అంటే ప్రీ స్కూల్కి సంబంధించి పిల్లలకి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అన్న ఉద్దేశంతో ఇది శారీరక అభివృద్ధి అన్నమాట. ఆ అభివృద్ధికి సంబంధించిన మెటీరియల్స్ అన్ని పైన డిస్ప్లే చేశారు. కింద వచ్చేసి ఈరోజు మనకి ఇండిపెండెన్స్ డే కాబట్టి మనకి ఇక్కడ పెట్టారన్నమాట. ప్రీ స్కూల్కి సంబంధించినవి అన్నీ ఇక్కడ డిస్ప్లే చేశారండి. మ్యాజిక్ వర్డ్స్, ఇంగ్లీష్ రైమ్స్, ఇక్కడ అన్ని పిల్లల అభివృద్ధుల గురించి డిస్ప్లే చేశారనమాట. ఓన్లీ ఇక్కడ వచ్చేసి ప్రీ స్కూల్ మెటీరియల్ మాత్రమే డిస్ప్లే చేశారు. అంటే ప్రీ స్కూల్ బుక్స్ కానీ, పిల్లలకి ఎలా నేర్పించాలి వర్డ్స్ అనేది ఇలా హ్యాండ్ మెటీరియల్ తయారు చేసేసి కొంత డిపార్ట్మెంట్ ఇచ్చిన మెటీరియల్ డిస్ప్లే చేశారన్నమాట. అందులో కొన్ని మన మెటీరియల్ కూడా ఉన్నాయండి, అందుకే ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.
గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి శకటం వస్తుంది. ప్రకాశం జిల్లాలో నీటి నాణ్యతను పరీక్షించేందుకు కేంద్రాల నీటి వివరాలు శకటంలో మనం చూడవచ్చు.
మన అంగన్వాడీ సెంటర్లో ఏమేమి జరుగుతాయి, ఎన్ని ప్రోగ్రామ్స్ జరుగుతాయి అనేది మొత్తం ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగిందన్నమాట.
అలాగే గ్రామంలో ప్రభుత్వ పాఠశాలల్లో అంగన్వాడీ కేంద్రాల్లో కానీ నీటి నమూనాలు సేకరించి cleaning టెస్టులకు ఉపయోగించి ఏ రకంగా పరీక్ష పరీక్షిస్తారో తెలియజేసినటువంటి ఆ శకటం మన ముందుకు వస్తుంది.
Anganwadi pre school, pre primary education అన్నమాట. వాటికి సంబంధించిన అన్నీ ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది.
జలభీములు
ఇక్కడ వచ్చేసి మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఐసిడిఎస్ సేవలు,
సందేశంతో అలాగే 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందజేస్తూ మన ముందుకు వస్తున్నటువంటి శకటం గ్రామీణ శకటము.
ఐసిడిఎస్ డిఎస్ లక్ష్యాలు, అంటే సేవలు ఏంటి అనేది, తర్వాత లక్ష్యాలు ఏంటి అనేది ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది.
అలాగే వాటి వెంటనే జలవనరుల యొక్క ఆ శకటం కూడా మనకు వెంటనే వచ్చింది.
బాలల సంరక్షణ, ఇక్కడ వచ్చేసి గర్భవతుల గురించి సంబంధించి. నమస్తే అమ్మా.
మనకు ముఖ్యమైనటువంటి కాలువలు సాగర్ కాలువ,
ఇది మా ప్రీ స్కూల్ స్టాల్.
ప్రాజెక్టు.
మొత్తం అక్కడి నుంచి ఇక్కడ వరకు ప్రీ స్కూల్ స్టాలు. ఇంక ఇక్కడ నుంచి వచ్చేసి ప్రెగ్నెంట్కి సంబంధించి, ల్యాక్టేట్కి సంబంధించి 1000 డేస్ సంరక్షణ అన్నమాట.
ఇక్కడ న్యూట్రిషన్ పెట్టారా?
ఇది వచ్చేసి ఇక్కడ న్యూట్రిషన్ పెట్టేశారు మా మేడం గారు అన్నమాట. ఈరోజు వీళ్ళకి శ్రీమంతాలు అయిపోయింది.
ఇచ్చారా?
ఇచ్చారు, అయిపోయింది. ముందు స్టాల్ చేశారు.
కల్చరల్ ప్రోగ్రామ్ మొదటి ప్రోగ్రామ్.
ఇక్కడ వచ్చేసి ఇక్కడ ప్రెగ్నెంట్ మదర్స్ ఉన్నారు కదండి, వీళ్ళకి వచ్చేసి ఈరోజు ఇక్కడ శ్రీమంతాలు చేశారన్నమాట మన పిడి గారు వాళ్ళందరూ అన్నమాట. ఇక్కడ వెనక వచ్చేసి రెసిపీస్ చేశారండి గర్భవతులకు సంబంధించి, బాలింతలు, చిన్న పిల్లలు హెల్దీ ఫుడ్ అన్నమాట. రాగి లడ్డు, జొన్న చక్రాలు, తర్వాత మొలకలు, రాగి పిట్టు, నువ్వుల లడ్డు, జొన్న లడ్డు.